నన్ను ఏలెత్తి చూపిస్తా ఉన్నారు. వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తా ఉన్నా. వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులందరికీ తెలుసు నేనేందో. ఎంత సహాయం చేసినా, ఎంతసేపు ఉండి కొట్లాడినా, ఏమేం చేసినా అనేది వాళ్ళందరికీ కూడా తెలుసు. కాబట్టి నేను దయచేసి మీ అందరు కూడా చెప్తున్నా, పని చేసేవాడిని నేను. ఊరును కూడా వదిలిపెట్టి ఒక్కరోజు కూడా జమ్మికుంటకు పోనటువంటి రోజులు నేను నెలల తరబడి నాగంపేటలోనే ఉన్నా. ఎప్పటికి కూడా నాగంపేటలో ఎవరు పిలిస్తే వారికి పలికినా, ఎవరు రమ్మంటే వాళ్ళ దగ్గరికి పోయినా, పనులు చేసిన, నా పనిలో లోపం లేకుండా నేను ప్రయత్నం చేసిన, కుళ్ళు కుతంత్రాలు లేకుండా పనిచేసిన. ఎవరు ఎన్ని ఈరోజు ఒక మంద తయారై మంద నన్ను ఒంటరి చేద్దామని చెప్పేసి, మా నాన్న లేడు నాకు, మా నాన్న ఉంటే నాకు మరింత ధైర్యం ఉండేది. కానీ ఈరోజు చెప్తున్నా, దేవుని ఆశీస్సులు, మా నాన్న దీవెనలు ఖచ్చితంగా నా మీద ఉంటాయి. నేను ఖచ్చితంగా ప్రజలనే ఉంటా అని చెప్పే వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో తప్పనిసరిగా గుణపాఠం చెప్తా అని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ నేను నిలబెట్టినటువంటి
నేను చెప్పింది వాస్తవమా కాదా ఒక్కసారి చెప్పండి. ఇవాళ మాట్లాడే పెద్ద పెద్ద మాటలు మాట్లాడేటోళ్ళకి చెప్తా ఉన్నా, ఈ గ్రామంలో కృష్ణారెడ్డి అనే తమ్ముడు ఎంత నీతి పరుడో నాకు తెలుసు. ఈ ఓట్ల కోసము ఆయన మీద వృద్ధులు జరిగితే ఊకునే ప్రసక్తి లేదు, అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇలా వాళ్ళ నాన్న లేకపోవచ్చు, వాళ్ళ నాన్న దీవెనలతోని అన్నగా నేను అండగా ఉంటా కృష్ణారెడ్డికి బిడ్డ, తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నాను. నోటికొచ్చినట్టు మాట్లాడితే ఈడ ఊకునేటోడు లేడు. దొంగనే దొంగ దొంగ అన్నట్టున్నది. ఇలా కథ ఎవరు, పనులు చేసింది ఎవరు, అంగడి తెచ్చినోడు ఎవడు, గుడి ఇన్ఛార్జ్ మంత్రి దగ్గరికి పోయి నాగంపేట నుంచి రాచపల్లి వరకు రోడ్డు చక్కగా లేదు, దయచేసి రోడ్డు శాంక్షన్ చేయండి అని నేనే మొన్న లెటర్ ఇచ్చిన, మీ అందరు కూడా పోయి చూసి ఉంటారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అయితే ఈ దొంగలు కాంగ్రెస్ బీజేపీ దొంగలు ఒక్కటై ఇవాళ వాళ్ళు చేస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, అసలు ఈ కాంగ్రెస్ బీజేపీ వాళ్ళకి ఓటు ఎందుకు వేయాలి? ఇలా తులం బంగారం ఇస్తామన్నాడు, వచ్చిందా? తులం బంగారం వచ్చిందా? 2500 ఎవరికైనా వచ్చినాయా? 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఎవరికైనా వచ్చిందా? ఇలా 2000 పెన్షన్ 4000కు వచ్చినాయా? 4000 పెన్షన్ 6000 వచ్చినాయా? ఇలా పిండి బస్తాలు వస్తున్నాయా? కేసీఆర్ కిట్ వస్తుందా? వినబడతలేదు, వస్తుందా?
లేదు, లేదు.
న్యూట్రిషన్ కిట్ వస్తుందా? రైతు బంధు వస్తుందా? 24 గంటల ఫ్రీ కరెంట్ వస్తుందా? ఇవన్నీ రానప్పుడు వాళ్ళకి ఎందుకు ఓటేయాలి మనం అని నేను అడుగుతున్నా. ఇలా నేను చెప్తున్నా, నేను అడుగుతా, మీరు చెప్పుర్రి. కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు వచ్చిందా? 24 గంటల ఫ్రీ కరెంట్ వచ్చిందా?
వచ్చింది.
రైతు బీమా వచ్చిందా? పిండి బస్తాలకు ఏనాడైనా ఇబ్బంది అయిందా?
కళ్యాణ లక్ష్మి 1,00,116 వచ్చినాయా? కేసీఆర్ కిట్టు వచ్చిందా? కంటి వెలుగు ఇచ్చినావా? ఇవాళ ఇంకెన్నో ఉన్నాయి. ఈ లైట్ వచ్చిందా? రోడ్లు వచ్చినాయా? మోరీలు వచ్చినాయా? మీ గ్రామ పంచాయతీ కట్టినామా? మీకు అంగడి తెచ్చినామా? ఇక అన్నీ మీరేమేం తెచ్చినామని మీరే అంటారు, వాళ్ళు ఇయ్యలే అని మీరే అంటారు. ఇక ఓటు వాళ్ళకి ఎందుకు వేయాలో చెప్పురు. నేను చెప్తున్నా, నన్ను మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా గెలిపించుకోరు, ధన్యవాదాలు. నేను ఎమ్మెల్యేగా ఉండి వేరోడు సర్పంచ్ గెలిస్తే మన ఊరు బాగుపడుతుందా? ఊరు బాగుపడుతుందా? మీరు ఒక్కసారి ఆలోచన చేయర్రి. మీ ఊరిని వీళ్ళు మాట్లాడేటోళ్ళు కృష్ణారెడ్డి గారి మీద బురద చల్లేటోళ్ళు అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నా. వెంకన్న నా మంచి మిత్రుడు ఉండే, నాకు తండ్రి లాంటి వాడు ఉండే. వెంకన్న రాజకీయం కోసం నాకు బాగా తెలుసు, మీ ఊర్లో పెద్ద మనుషులు కూడా తెలిసి ఉంటుంది. 26 ఎకరాలు అమ్ముకున్నాడు రాజకీయం చేయడానికి కోసం. ఇది వెంకన్న, ఇది వాస్తవం కాదా? ఇది వాస్తవం కాదా? 26 ఎకరాలు అమ్ముకున్నాడు. ఆయన మీద బురద జల్లుడు ఎక్కడ? కొంచెమన్నా ఉండాలి రాజకీయాలలో చేయనికే. మీ అందరికి కూడా ఇంకోటి చెప్తున్నా, మీ బొడ్రాయి పెట్టుకుందామా? బొడ్రాయి పెట్టుకుందాం అనేటోళ్ళు ఎంతమంది ఉన్నారు? చేయలేపురావా? బొడ్రాయి పెట్టుకుందాం అనేటోళ్ళు చేయలేపురావా? లేపుకుంటారా? చేయలేపురావా? పక్కానా? పక్కానా? మీకు మాటిస్తా ఉన్నా, ఎవడు అడ్డం వచ్చినా, ఎవడు అడ్డం వచ్చినా బాబుని గెలిపియరి. వచ్చే ఎండాకాలంలో బొడ్రాయి పెట్టించే బాధ్యత కౌశిక్ రెడ్డి. నా మాట. మీ అందరికీ కూడా వీణవంకల చాలా మంది చుట్టాలు ఉంటారు. పోయినసారి మా సర్పంచ్ కుమార్ని గెలిపించమని చెప్పినాడా? నేను పెట్టిన అభ్యర్థిని గెలిపిస్తే బొడ్రాయి నేనే పెట్టించిన ఆ ఊర్లో మీ చుట్టాలు ఉంటే ఒక్కసారి అడుగురు. నేను మీకు మాటిస్తా ఉన్నా, బాబుని గెలిపించిన చేత పెట్టుర్రి, మీతోని గుడి మీతోని చేసి మీ అందరి సహాయ సహకారంతో, నా సహాయ సహకారంతో ఖచ్చితంగా చెప్తా ఉన్నా, బొడ్రాయి పెట్టించే బాధ్యత నాది అని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎవరు కూడా వెనక ముందు పోకుర్రి. వీళ్ళందరూ ఎన్నికలైపోతే ఏండో ఏమంటారు మళ్ళా, కానీ మేం ప్రజలలో ఉండేటోళ్ళం, అర్థం చేసుకోరని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నా చేతులు జోడించి కోరుతా ఉన్నాను, మీ కడుపులో తలకాయ పెట్టి కోరుతా ఉన్నాను, దయచేసి బాబా నన్ను గెలిపిరి. చాలా మంచి మిత్రుడు, చాలా మంచి మిత్రుడు, ఆయనకు అండగా నేను ఉంటా. పేదోడు, దయచేసి ఆయనకి ఓట్లేసి గెలిపియాలని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. గట్టిగా సపోర్ట్లు కొట్టి ఒకసారి ఆశీర్వదిస్తే నాకు కూడా తృప్తి.
అబ్బా, చప్పట్లయితే గట్టిగా వచ్చినారు అంటే ఇక గెలిచినట్టే అంటావా? అంతే కదా. బొడ్రాయి నా బాధ్యత, బాబుని గెలిపించేది మీ బాధ్యత. ఓకేనా? మళ్ళీ మీకు చెప్తున్నా, ఏప్రిల్ లోపల బొడ్రాయి పెట్టిస్తా. అయ్యగారిని తీసుకొని వచ్చి మళ్ళీ కూర్చుంటా. ఎన్నికలైన తర్వాత ఆయన దగ్గర ముహూర్తం తీసుకొని ఊర్లో ఉన్న పెద్ద మనుషులతో అందరితో కూర్చొని నా సహాయ సహకారం ఇచ్చి ఖచ్చితంగా ఈ ఊర్లో బొడ్రాయి పెట్టిస్తా పక్కా. ఎందుకంటే వెనకట ఈ ఊరు కూడా ఇది బిజిగిరి అంతా మా నాన్న వాళ్ళకి, మా తాతలకి అప్పుడు మా భూములు అన్నీ కూడా ఈడ ఉండేనా? కొత్తలకు తెలియకపోవచ్చు కానీ వెనకటోళ్ళకి తెలిసి ఉంటుంది. మీ అందరికీ ఖచ్చితంగా నా ఊరుగా భావించి మీకు చేస్తా. నా ఊరుగా భావించుడేది నాగంపేట అంటే నా ఊరే, బరాబర్ చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరు కూడా ఆశీర్వదించాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. ఎక్కడున్న వాళ్ళు అక్కడనే ఉండండి, మీ దగ్గరకు వచ్చి ఆశీర్వాదం తీసుకుంటాం. నేను బాబా నాకు ఇష్టనా, జర అందరి మీద పడకూడదు. Thank you very much.